చిన్నప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఎవరినన్నా తండ్రి లేని పిల్ల, తల్లి లేని పిల్ల అయ్యో అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అసలు అప్పుడు ఏం తెలిసేది కాదు బేసికలీ, కానీ కొంచెం జాలి అనిపించేది. ఆ పెయిన్ మన వరకు వచ్చినప్పుడే దాని రియాలిటీ ఏంటో మనకు తెలుస్తుంది. సో నాకు తోడుపుట్టిన అన్నున్నా, ఎంత బాగా కేరింగ్గా చూసుకునే హస్బెండ్ ఉన్నా, but end of the day మనకి జన్మనిచ్చిన తండ్రి లేడంటే ఆ లోటు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మనసు నిండా ఎంత బాధ ఉన్నా రొటీన్ లైఫ్లోకి రాక తప్పదు కదా. ఇవాళ అయితే పిల్లలకి స్నాక్స్ కోసం అని చెప్పేసి బాక్స్లో పెట్టడానికి ఏం లేవని చెప్పి సింపుల్గా చెక్కలు అయితే చేస్తున్నాను. ఊహ తెలియని వయసులోనే, చదువుకునే టైంలోనే తల్లినో తండ్రినో పేరెంట్స్లో ఎవరో ఒకరిని కోల్పోవడం అనేది నిజంగా ఎంత పెయిన్ఫుల్ అంటే దాని వలన కొంతమంది కెరియర్ కూడా పోయే అవకాశం ఉంటుంది, సపోర్ట్ చేసే అమ్మా నాన్న లేకపోతే. ఇదంతా ఒక పక్కనైతే కొంతమంది కావాలని ప్రాణాలు తీసుకొని పిల్లల గురించి ఆలోచించకుండా వాళ్ళని అన్యాయం చేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అందుకే యాజ్ ఎ పేరెంట్గా మన లైఫ్లో ప్రతి స్టెప్ చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని.